ఫేక్ న్యూస్ పై సిట్ CP Sajjanar పర్యవేక్షణలో 8 మందితో ఏర్పాటు అంటూ మనం చూస్తా ఉన్నామండి. ఇక మహిళా ఐఏఎస్ మంత్రి ఎపిసోడ్ సహా సీఎం ఫోటోల మార్పింగ్ పై సర్కార్ సీరియస్ అంటూ మనం చూస్తా ఉన్నాం. వాస్తవానికి కూడా ఈ మార్పింగ్ వల్ల చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. ఇక్కడ వాస్తవానికి ఇక్కడ ఏమైతుందంటే ఫేక్ వీడియోలు వస్తూ ఉన్నాయి, ఫేక్ ఫోటోలు రావడం జరుగుతూ ఉంది. అక్కడ మోడీవి కానీ నిర్మలా సీతారామన్ గతంలో ఒక వీడియో వచ్చింది కదండి, అది ఒక ఫేక్ వీడియో. మీరు ఇన్వెస్ట్ చేయండి, 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయండి, 14 లక్షలు ఇస్తామని చెప్పి ఒక కొత్త ఆఫర్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం అని చెప్పి ఇట్లా ఫేక్ వీడియోలు జరుగుతూ ఉన్నాయి. సో దాని మీద మంచి నిర్ణయం ఇది. మహిళా ఐపీఎస్ మీద రేవంత్ రెడ్డి ఫోటోలు, మన కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఫోటోలు ఇట్లా మార్పింగ్ చేసి ఇష్టం వచ్చిన రాతలు రాయడం, ఇష్టం వచ్చిన రాతలు రాయడం అనేది కరెక్ట్ కాదు. అది మంచి పద్ధతి కూడా కాదు, జర్నలిజం కూడా అనిపించుకోదు. ఏందండి అది, ఇష్టారీతిన రాతలు రాయడం అనేది కరెక్ట్ కాదు కదా. పాపం ఒక వ్యక్తిని వ్యక్తిత్వం చేయడం అంటే చాలా తప్పది. సో గతంలో ఇవే కాదు, కేటీఆర్ కూడా ఎదుర్కొన్నాడు, పాపం. సో వాళ్ళు ఇంకా ఆ రోజు ఇంకా ఈ పని చేయలేదు. సో తప్పు వాస్తవానికి కూడా తప్పు తప్పే. సో దీంతో పాటు ఫేక్ న్యూస్ మీద స్విట్ చేస్తారు కదా, ఇది కూడా మంచిదే. దీంతో పాటు మొత్తం కూడా తెలంగాణలో భూముల మీద కూడా సిట్ విచారణ జరిపించాలి. మొత్తం కూడా భూములు కబ్జాకైనాయి, ప్రభుత్వ భూములన్నీ కబ్జాకు గురవుతా ఉన్నాయి. దీని మీద సిట్ విచారణ జరిపించాలి. ఇక దీంతో పాటు మీ రాజకీయ నాయకులు ఉన్నారు కదండి, ఇప్పుడున్న మంత్రులు అయితే, మాజీ మంత్రులు అయితే, ఎమ్మెల్యేలు అయితే, ఎంపీలు అయితే, వాళ్ళందరి ఆస్తుల మీద కూడా సిట్ విచారణ జరిపించాలి. మరి దమ్ముందా దాని మీద? రేవంత్ రెడ్డి అది చేసే దమ్మున్నదా నీకు? సజ్జనార్ దాని మీద మీకు చేసే దమ్ముందా? మరి విచారణ చేస్తే ఇక ప్రభుత్వం వీళ్ళు ఏముంటుందండి? ఇప్పుడు సజ్జనార్ ఏం చేస్తాడు? ప్రభుత్వం ఏం ఆదేశాలు ఇస్తే అవి పాటిస్తాడు, అట్లా ముందుకెళ్తాడు, అంతే కదా. సో అంతకుముందు ఏముంటది? ఈ ఘటన వెనుక రాజకీయ కోణం ఉన్నట్లు అనుమానం. వీటిపై ఇప్పటికే కేసులు నమోదు, నిజాలు నిగ్గు తేల్చేందుకు సిట్ విచారణకు డీజీపీ ఆదేశం, నివేదిక అందగానే చర్యలు తీసుకుంటామని వెల్లడి అంటూ మనం చూస్తా ఉన్నాం. సో ఇక్కడ చూడండి, ఇది మీ మీదకి వచ్చేసరికల్నేమో ఈ సిట్టు గుర్తుకొచ్చింది మీకు, మీ మీదకి వచ్చేవరకు మీ సిట్టు గుర్తుకొచ్చింది. సో మీరు చేసిరండి, మీ మంత్రులు చేసిర్రు, మీరు చేసిర్రు. కేటీఆర్ మీద ఎట్లా మాట్లాడి కొండ సురేఖ గారు సోషల్ మీడియా వైరల్ అయింది కదా. నాగార్జునే సమంతని పొమ్మన్నాడు అని చెప్పి మాట్లాడింది. సో ఈరోజు క్షమాపణ చెప్పింది, కేసు అది క్లోజ్ చేసుకోరు. కానీ అలాంటి మాటలు మీరు వ్యక్తిత్వం చేస్తేనే మీకేం కాదు. సో ఇక మీ మీదకి వార్తలు వచ్చే వరకల్లా, మీకు వచ్చే వరకల్లా మీ ప్రభుత్వం ఉందో మీ సిట్ ఏర్పాటు చేస్తారు. సో మీరు అనుకోవద్దు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అనాల్సిన అవసరం లేదు. మీరు ఎంతసేపు ఉన్నా కానీ విమర్శలు చేసుకోండి, రాజకీయ విమర్శలు చేసుకోండి. లేకపోతే అసలు నువ్వు ఇచ్చిన 6 గ్యారెంటీల మీద ఏం చేసినావు, ఎందుకు చేయలేదు, ప్రజలకి హామీ ఇస్తున్నావు, ఎందుకు చేయలేదు. సో ఇది ఈ మాటలు వదిలేసి ఈరోజు తిట్టుకోవడం ఫ్యాషన్ అయిపోయింది, తిట్టుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. ఇక ఆయన ఏమో పొట్టాయన అంటాడు, రేవంత్ రెడ్డిని పట్టుకొని ఏమో ఏమంటారు బోడిలింగం అంటాడు, మీసాలు ఏమని చెప్పి బోడ మీసం బోడిలింగం అంటాడు. ఇట్లా ఇట్లా వ్యక్తిత్వం చేసుకోవడం కరెక్ట్ కాదు. సో భగవంతుడు ఎవరికి ఇచ్చే రూపం వాళ్ళకి ఇస్తాడు.
సో దాని గురించి అంటే లేనిది సైడ్ ట్రాక్ చేయడం, సైడ్ పాలిటిక్స్ చేయడం, డైవర్ట్ పాలిటిక్స్ చేయడం. సో అసలు మ్యాటర్ వదిలిపెట్టి ఇది మన అసెంబ్లీ కూడా అదే జరిగింది. అసెంబ్లీలో చర్చే లేదు, ప్రజా సమస్యలే చర్చే లేదు అసలు. ఒకరొకరు తిట్టుకున్నారు, అసెంబ్లీ అయిపోయింది, బైకాట్ చేసుకున్నారు, అయిపోయింది, బయటకు వెళ్ళిపోయారు. ఓ నీళ్ళ మీద చర్చ లేదు, తెలంగాణలో సంక్షేమం మీద చర్చ లేదు, ఓ రైతుల మీద చర్చ లేదు, నిరుద్యోగుల మీద చర్చ లేదు, ఏం చర్చ లేదు.